హాయ్, నేను మీ Ravanareddyvenkat. ఇంటి దగ్గర నుంచి ఒంగోలు వస్తుంటే బండి పోలీసులు పట్టుకొచ్చేసారు. ఈవెన్ బైకులు
కొన్ని కొన్ని బాగానే ఉన్నాయిగా.
లేదు లేదు తెస్తూనే ఉన్నారు బండ్లు. ఇంకా ఇదే ఒంగోలు ఆర్టీఓ ఆఫీసు. అటు సైడ్ పైన డ్రైవింగ్ టెస్ట్ రూట్ కూడా ఉంది. కూరగాయలు సైలెన్సర్ మార్చుకుంటున్నారు, నాది మార్చేసుకున్నాను నేనే. కష్టపడుతున్నారు ఎన్ని బండ్లు బా స్వామి. అన్నీ తీసి రూమ్లో పెట్టారు. డాక్యుమెంట్స్ అన్నీ చెక్ చేసి రిలీజ్ చేస్తున్నారు. ఫైనల్లీ ఫైన్ కట్టి బయటికి తీసుకొస్తున్నా.
పెట్టుకున్నా.
రిలీజ్ అయిన తర్వాత బండి బయటకు వచ్చింది. ఏం చేస్తాం, దరిద్రం, టైం బాగా. ఇది ఆన్లైన్లో తెప్పించా రోలు బండికి ఫిట్ చేసేది.